హార్దిక్ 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 మీకు గుర్తుందో లేదో హార్దిక్ పాండ్యా గురించి ఒక్క నెల రోజుల ముందు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో మీకు గుర్తుందనుకుంటా, లేకపోతే ఒకసారి వెళ్ళి గుర్తు తెచ్చుకోండి. ఓడిపోయినప్పుడు మనది కాని రోజు అనుకోవాలి, గేలి చేసినప్పుడు గెలిచి చూపించాలి అనుకోవాలి, మనదైన రోజున మనమేంటో ఆడి చూపించాలి. టీ ట్వంటీ ప్రపంచ కప్లో హార్దిక్ పాండ్యా చేసింది ఇదే. మాటలు ఎన్నో మాటలు పడ్డాడు. పడి లేచిన కెరటంలాగా హార్దిక్ పాండ్యా గురించి ఓసారి చూద్దాం, ఓసారి తెలుసుకుందాం హార్దిక్ పాండ్యా అంటే ఏంటో. బంతికో పరుగు చేస్తే దక్షిణాఫ్రికా గెలిచే పరిస్థితి. ఆ సమయంలో కెప్టెన్ రోహిత్ శర్మ చేతి నుంచి బాల్ అందుకున్నాడు. సిక్సర్లతో డీల్ చేస్తున్న క్లాసును చక్కటి స్లో బంతితో బోల్తా కొట్టించాడు. నిజం చెప్పాలంటే మ్యాచ్కి అతిపెద్ద టర్నింగ్ పాయింట్ ఈ వికెట్టే. ఆఖరి ఓవర్లో కావాల్సింది పదహారు పరుగులు. క్రీజులో మిల్లరు మరోసారి వికెట్లకు దూరంగా బంతిని సంధించాడు. అదే బౌలర్ బౌండరీ దాటి సిక్స్ వెళ్ళిపోతుందేమో అనుకుంటుండగా సూర్యే ఎక్సలెంట్ క్యాచ్తో మిల్లర్ అవుట్ అయ్యాడు. ప్రపంచ cup T twenty world cup గెలవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. అయితే ఈ రెండు వికెట్లు ఆ రెండు ఓవర్లు విజయానికి అతిపెద్ద కారణాలు అని చెప్పొచ్చు. ఈ రెండు ఓవర్లు వేసింది హార్దిక్ పాండ్యా అని మీకు ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు అనుకుంటా. మామూలుగా అయితే ఏ ఏ రెండు ఓవర్లు ఏ విజయం అయినా ఏ బౌలర్కైనా స్పెషల్. అయితే హార్దిక్ పాండ్యాకి ఇంకా స్పెషల్. ఎందుకంటే ప్రపంచ కప్ ప్రారంభానికి ముందు పాండ్యాని గేలి చేయని నోరు లేదు. జట్టులో ఎందుకని ప్రశ్నించని వ్యక్తి లేడు. ఐపీఎల్లో చెత్త ప్రదర్శనతో గ్రౌండ్లోనే నానా మాటలు అన్నారు కొందరు మాజీలు. అయితే హార్దిక్ మైదానంలో అడుగు పెడితే గేలి చేయడం, ముంబై కెప్టెన్గా ఎందుకు వచ్చావంటూ ఎగతాళి చేయడం, ఆల్రౌండర్గా విఫలమవడం విపరీతంగా వేసుకున్నారు. ఈ ఏడాది ఐపీఎల్ జరిగిందే కానీ అప్పుడు అతని బ్యాటింగ్ అద్భుతం అంటూ అతని బౌలింగ్ అదుర్స్ అంటూ పొగిడేస్తున్నారు. పొగిడిన వాళ్ళు అంటూ ఒక్కర్లేరు. టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆల్రౌండ్ పాత్రకు తను న్యాయం చేస్తాడంటే ఎవ్వరు కూడా నమ్మలేదు. అందరూ కూడా వీడు అసలు వరల్డ్ కప్ టీంకి అవసరమా, వరల్డ్ కప్ టీంలో వీడికి తీసుకోవడమే వేస్ట్ అని అన్న వాళ్ళే తప్ప ఒక్కరు కూడా హార్దిక్కి సపోర్ట్గా మాట్లాడిన వాళ్ళు లేరు. బట్ ఇప్పుడు కట్ చేస్తే అదే హార్దిక్ నిజమైన హీరో అయ్యాడు. లాస్ట్ రెండు ఓవర్లు తాను వేసి తను ఎంత విలువైన ఆటగాడిని అని చెప్పడమే కాకుండా దానికి జరిగిన రెండు మూడు మ్యాచ్ల్లో అటు బ్యాటింగ్తో ఇటు బౌలింగ్తో సూపర్ పర్ఫార్మెన్స్ చేసి ఐపీఎల్ ఆడుతున్న టైంలో ఏ నోర్లు అయితే అతని మీద వాగాయో ఆ నోరుల్లో నాదొకటి, అలాంటి వాళ్ళందరి నోర్లు మూయించాడు. సో నీ టీమ్ స్పిరిట్కి ఇండియా టీం కోసం నువ్వు ప్రాణం పెట్టైనా ఆడతావు అని మరొకసారి నిరూపించావు. సో అందరితో పాటు నేను కూడా క్షమించు అని చేతులెత్తి మరీ మొక్కుకుంటున్నాను. నిన్ను చాలా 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 తక్కువ అంచనా వేసాము. నువ్వు కూడా the great legend క్రికెటర్లో ఒకడయ్యే అర్హత నీకుంది, డెఫినెట్గా అవుతావు కూడా. ఇలాగే కష్టపడు బ్రో, ఎవ్వరు ఎన్నన్నా ఎన్ని నోర్లు గేల్చేసినా పట్టించుకోకు, ఆటతోనే సమాధానం చెప్పు. మరిన్ని విజయాలు నీకు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటా మరి. నా పేరు తెలుసు కదా, king Satish. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. హార్దిక్ పాండ్యా గురించి మీరు కూడా నాలాగే చాలా తక్కువ అంచనా వేసి ఉంటారని నేను మన నేను కూడా అనుకుంటున్నాను. సో అలా ఎవరైనా అనుకుని తప్పులో కాలేసాం రా అని ఇప్పుడు కొంచెం గిల్టీ ఫీల్ అవుతుంటే కామెంట్ చేయండి. Love you all, thank you for watching.